Hello friends, welcome back to my channel. Friends, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని విశ్వ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వీడు ప్రతి క్షణం అమూల్యతో మాట్లాడాలని నాకు పదే పదే ఫోన్ చేసి చంపుతున్నాడు. ఎలాగైనా అమూల్యకి విశ్వాకి నేను పెళ్లి చేస్తే ఇక వాడు ఆ పది లక్షల గురించి నా దగ్గర అడగడు. ఎలాగైనా అమూల్యాని విశ్వాకిచ్చి పెళ్లి జరిపియాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే విశ్వ శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీడు మళ్ళీ నాకు ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ ఏం చేయమంటాడో ఏమో అని కంగారు పడుతూ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా మళ్ళీ ఫోన్ చేశావేంటి అనగానే ఇక విశ్వ, చూడు నేను అమూల్యతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒక్కసారి అమూల్యాని బయటికి పంపించు అని విశ్వ అంటాడు. అప్పుడు శ్రీవల్లి, చూడు ఇప్పుడు అమూల్యాని బయటికి పంపిస్తే మా ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుందిరా, ఎందుకురా ఇలా నా ప్రాణం తీస్తున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు విశ్వ, చూడు అయితే వదిలే, నువ్వు పది లక్షలు ఇస్తే నేను అమూల్య జోలికి రాను అని విశ్వ అనగానే అప్పుడు శ్రీవల్లి సరేలే పంపియక చేస్తానా అని చెప్పి వెంటనే శ్రీవల్లి ఫోన్ కట్ చేస్తుంది. ఇక అమూల్య దగ్గరికి వెళ్ళి, అమూల్య నీతో కాస్త పని ఉంది, అలా బయటికి వెళ్దామా అనగానే అప్పుడు అమూల్య, లేదొదినా నాకు ఎగ్జామ్స్ టైం దగ్గర పడింది, చదువుకోవాలి అనగానే అప్పుడు శ్రీవల్లి, అదే అమూల్య విశ్వ నీతో అర్జెంటుగా మాట్లాడాలంట, ఒక్కసారి నిన్ను బయటికి రమ్మని చెప్పిండు, వెళ్దాం పదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, సరే వదినా నేనొక్కదాన్నే వెళ్తాను, నువ్వు కూడా నాతో పాటు వస్తే నా ఇంట్లో అమ్మా నాన్న చూశారంటే మన నిజ స్వరూపం బయటపడిపోతుంది, ఇక మనల్ని ప్రాణాలతో ఉంచరు, వద్దు వదినా నేనొక్కదాన్నే వెళ్తాను అని చెప్పి అమూల్య అనగానే ఇక శ్రీవల్లి, సరే అమూల్య జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి అంటుంది. ఇక అమూల్య అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. ఇంతలోనే వేదవతి అమూల్యాన్ని చూస్తుంది. అమూల్య ఈరోజు కాలేజీ లేదు కదమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే ఇక అమూల్య, అమ్మ మా ఫ్రెండ్ వాళ్ళింటికి వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి చాలా కంగారు పడుతూ బయలుదేరుతూ ఉంటుంది. అది గమనించిన తిరుపతి ఇదేంటి అమూల్య ఇంత కంగారు పడుతూ బయటికి వెళ్తుంది, అయినా ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి ఇక తిరుపతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే అమూల్య అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన విశ్వ కూడా అమూల్యాని ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన తిరుపతి ఇదేంటి అమూల్య వెళ్ళగానే వీడు కూడా ఎక్కడికో వెళ్తున్నాడు అంటే అమూల్య విశ్వ ఇద్దరు ప్రేమించుకుంటున్నారా లేక విశ్వ అమూల్యాని ఏదైనా చెయ్యాలనుకుంటున్నాడా అని చెప్పి వెంటనే తిరుపతి అమూల్యాని విశ్వాని ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక అమూల్య ఒక దగ్గర విశ్వ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే విశ్వ అమూల్య దగ్గరికి వచ్చి, పద అమూల్య, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒక చోటికి వెళ్దాం అని చెప్పి విశ్వ అమూల్య ఇద్దరు కూడా ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ ఫాలో అయిన తిరుపతి కూడా ఇదేంటి విశ్వ అమూల్య ఇంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారేంటి అంటే విశ్వ అమూల్యాని ట్రాప్ చేస్తున్నాడా లేక నిజంగానే ప్రేమిస్తున్నాడా తేల్చుకోవాలి. అమూల్య విశ్వాని ప్రేమిస్తుందని తెలుసుకున్న బావ మాత్రం అమూల్యాని ప్రాణాలతో ఉంచడు. మళ్ళీ ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఎక్కువైపోతాయి. కానీ నేననుకున్నట్టు విశ్వ అంత మంచివాడు కాదు. అమూల్యాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. బావ మీద ఉన్న కోపంతో అమూల్యాన్ని పెళ్లి చేసుకొని బాధ పెట్టాలనుకుంటున్నాడు. లేదు, వెంటనే విశ్వ అమూల్యాన్ని నిజంగానే ప్రేమిస్తున్నాడా లేదా తేల్చుకుంటాను, అప్పుడు ఆ విశ్వకాడి సంగతి చెప్తాను అని చెప్పి ఇక తిరుపతి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే అమూల్య, విశ్వ నేను వెళ్తున్నాను, ఇక్కడ మనల్ని ఎవరైనా చూస్తే మా నాన్న ఊరుకోడు అని చెప్పి అమూల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విశ్వ మాత్రం తన మనసులో, ఒసే అమూల్య చిక్కావే, నా ట్రాప్లో పూర్తిగా పడిపోయావు, ఇక నీ మెడలో తాళి కట్టడమే ఆలస్యం, ఇక నీ మెడలో తాళి కట్టి ఆ బాధేంటో మీ నాన్నకు చూపిస్తాను, ప్రతి క్షణం చస్తూ బ్రతకాలి అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉండగా ఇంతలోనే విశ్వ ఫ్రెండ్ అందరూ అక్కడికి వస్తారు. ఇక అది చూసిన విశ్వ, ఏంట్రా ఇక్కడికి వచ్చారేంటి అనేసరికి ఇక తన ఫ్రెండ్స్, ఏంట్రా నువ్వు నిజంగానే అమూల్యాన్ని ప్రేమిస్తున్నావా, పాపం ఆ అమ్మాయి నిన్ను అంతలా ప్రేమిస్తుందేంట్రా అనగానే ఇక విశ్వ, ఏంట్రా ప్రేమ దోమ, చూడు వా రామరాజుగాడు మా అత్తని తీసుకువెళ్ళి మా ఇంటికి ద్రోహం చేశాడు, ఆ ధీరజ్ గాడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి నా ఇంటి పరువు తీశాడు, అందుకే ఆ రామరాజు ఇంటి మీద ఉన్న కోపంతో నేను అమూల్యాన్ని ట్రాప్ చేశాను, పెళ్లి చేసుకోవాలని నాటకమాడుతున్నాను. తొందరలోనే దాని మెడలో తాళి కట్టి దాన్ని ఈ బాధ ఏంటి ఏంటో చూపిస్తాను. ఆ తన కూతుర్ను చూసి ఆ రామరాజు కూడా బాధపడేలా చేస్తాన్రా. నేను దాన్ని ప్రేమించడమేంట్రా, ఆ శత్రువు కూతుర్ని పెళ్లి చేసుకొని చాలా బాధ పెట్టాలని చూస్తున్నాను అని విశ్వ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న తిరుపతి మాత్రం ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి వీడు ఇలా చేస్తున్నాడేంటి, పాపం అభంశుభం తెలియని అమూల్యాన్ని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడేంటి అని చెప్పి ఇక తిరుపతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే విశ్వ ఫ్రెండ్స్, మరి అమూల్య బయటికి రావాలంటే ఎలా వస్తుందిరా, తన దగ్గర పో ఫోన్ కూడా లేదు కదా అనగానే ఇక విశ్వ, అదేంట్రా ఆ శ్రీవల్లి తింగర్దుంది కదా, దానికి ఫోన్ చేసేసాలు అమూల్యాన్ని పంపిస్తుంది అని చెప్పగానే ఇక తిరుపతి ఒక్కసారి స్టన్ అవుతాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపిస్తుంది శ్రీవల్లి, శ్రీవల్లి సంగతి చెప్పాలి అని చెప్పి ఇక తిరుపతి అనుకుంటూ వెంటనే తన దగ్గర ఉన్న ఫోన్ తీసి విశ్వ తన ఫ్రెండ్ మాటలన్నీ వీడియో తీస్తాడు. ఒరే విశ్వ, ఈ వీడియోని అమూల్యకి చూపిస్తే ఇక ఎప్పుడు అమూల్య నీ మొహం కూడా చూడడానికి ఇష్టపడదురా అని చెప్పి ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తిరుపతి మాత్రం గదిలో ఒంటరిగా కూర్చొని అమూల్య గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, అమూల్యకి ఎలా చెప్పాలి, ఇప్పుడు నేను అమూల్యాని శ్రీవల్లిని నిలదీస్తే ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది, ఎలా ఏం చెయ్యాలి అని చెప్పి ఇక తిరుపతి ఆలోచిస్తూ ఉండగా తిరుపతికి ఒక ఆలోచన వస్తుంది. అవును, అమూల్య ఎంత చెప్పినా వినదు, ఈ విషయం బావకి తెలిస్తే అమూల్య ప్రాణం తీసేస్తాడు అని చెప్పి తిరుపతి వెంటనే ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే నర్మద దగ్గరికి వెళ్ళాలి, ఆ నర్మద అయితేనే ఈ ప్రాబ్లాన్ని క్లియర్ చేస్తుంది అని చెప్పి వెంటనే తిరుపతి నర్మద దగ్గరికి వెళ్తాడు. ఇక తిరుపతిని చూసిన నర్మద, ఏంటి బాబాయ్ ఇలా వచ్చావేంటి, నాతో ఏమైనా పనా అనగానే అప్పుడు తిరుపతి సైలెంట్గా నర్మద వైపే చూస్తాడు. ఏంటి బాబాయ్ ఎప్పుడూ గలగలా మాట్లాడే నువ్వు ఈరోజేంటి సైలెంట్గా ఉన్నావు, ఏం జరిగింది బాబాయ్ అని నర్మద అనగానే అప్పుడు తిరుపతి, అమ్మా నర్మద, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలమ్మా అనేసరికి అప్పుడు నర్మద, చెప్పు బాబాయ్ ఏంటా ముఖ్యమైన విషయం అనగానే ఇక తిరుపతి, అమ్మ ఆ శ్రీవల్లి విశ్వాకి అమూల్యకి ఇద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపిస్తుంది, అమూల్య విశ్వాని ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని తిరుపతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవ నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి బాబాయ్ నువ్వు చెప్పేది? అమూల్య విశ్వాన్ని ప్రేమించడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇక విశ్వ జరిగిన విషయం మొత్తం కూడా నర్మదకు చెప్తాడు. ఇక దాంతో నర్మద, బాబాయ్ ఇప్పుడు ఈ విషయం మావయ్యకి అత్తయ్యకి తెలిస్తే చాలా బాధపడతారు. ఎలాగైనా ఈ విషయం మావయ్యకి చెప్పకూడదు, ఎలాగైనా అమూల్యాన్ని విశ్వాని వేరు చేయాలి అని చెప్పి నర్మద అనుకుంటూ ఉండగా ఇక తిరుపతి, లేదమ్మా మనం ఎంత చెప్పినా అమూల్య మాత్రం విశ్వానే పెళ్లి చేసుకుంటానని చెప్తుంది. ఆ విషయం బావకి తెలిస్తే బావ కూడా చాలా బాధపడతాడు. ఏం చేయాలో అర్థం కాక నీ దగ్గరికి వచ్చానమ్మా అని తిరుపతి అంటాడు. అప్పుడు నర్మద, సరే బాబాయ్ నువ్వు నేను ఇద్దరం అమూల్య దగ్గరికి వెళ్ళి విశ్వ నిజ స్వరూపాన్ని నిరూపిద్దాం అని చెప్పగానే అప్పుడు తిరుపతి సరేనమ్మా అని చెప్పి ఇక ఇద్దరూ కలిసి అమూల్య దగ్గరికి వెళ్తారు. ఇక నర్మద, అమూల్య నీతో అర్జెంటుగా మాట్లాడాలి అనగానే అప్పుడు అమూల్య, చెప్పొదినా ఏంటి అనేసరికి అప్పుడు నర్మద, చూడు అమూల్య సూటిగా మాట్లాడుతున్నాను, నీకు విశ్వ అంటే ఇష్టమా? విశ్వాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా నువ్వు విశ్వాన్ని ప్రేమిస్తున్నావు కదా అని నర్మద అనగానే ఇక అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటోదినా నువ్వు మాట్లాడేది అనేసరికి అప్పుడు నర్మద, చూడు అమూల్య అంతా నాకు తెలుసు, ఇక నువ్వు ఇక నువ్వేమీ నాకు చెప్పొద్దు. అయినా ఆ విశ్వగాడు ఎలాంటివాడో తెలిసి కూడా నువ్వు వాణ్ణి ప్రేమించడమేంటమ్మా అని నర్మద అనగానే అప్పుడు అమూల్య, లేదుదినా విశ్వ మారిపోయాడు, అప్పటిలాగా విశ్వ నాతో మంచిగానే ఉంటున్నాడు. చూడు నేను విశ్వ పెళ్లి చేసుకుంటే ఈ రెండు కుటుంబాలు కలిసిపోతాయి, అందుకే విశ్వాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను వదినా అని అమూల్య అంటుంది. అప్పుడు నర్మద, చూడమ్మా వాడు నిన్ను పెళ్లి చేసుకుంది ప్రేమించడానికి పెళ్లి చేసుకోవడానికి కాదు, వాడు మన ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడానికి, మన కుటుంబం మీద ఉన్న పగతో వాడు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని నర్మద అంటుంది. ఇక మాటలు విన్న అమూల్య, లేదు వదిన అలా లేదు, విశ్వ చాలా మంచివాడు, అలా ట్రాప్ చెయ్యడు వదినా నాకు తెలుసు అనగానే ఇక నర్మద, లేదు అమూల్య నువ్వు నిజం చెప్తే నమ్మవు కదా, ఒకసారి విశ్వ తన ఫ్రెండ్స్ మాట్లాడుకున్న మాటలన్నీ తిరుపతి బాబాయ్ వీడియో తీశాడు చూడు ఒక్కసారి అనగానే ఇక అమూల్య ఆ విశ్వ తిరుపతి తీసిన వీడియోని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటోదినా ఈ విశ్వ నన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవడం అనుకోవడం ఏంటి? అంటే మా ఇంటి మీద ఉన్న కోపంతో నన్ను పెళ్లి చేసుకుంటున్నాడా? అంటే శ్రీవల్లికి ఇచ్చిన ఆ పది లక్షల రూపాయల గురించి శ్రీవల్లి వదిన నాకు విశ్వాకి ఇద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపించిందా? అంటే వదిన ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక అమూల్య అనగానే అప్పుడు నర్మద, చూడు అమూల్య, నువ్వు చెప్తే నమ్మలేదు, అందుకే ఈ వీడియో నీకు చూపించాను, ఇప్పటికైనా నువ్వు విశ్వాని మర్చిపో అనగానే ఇక అమూల్య, లేదొదిన విశ్వాని మర్చిపోతాను, కానీ నేను విశ్వాని ప్రేమించినట్టు బయట వాళ్ళందరికీ తెలిస్తే నన్ను ఎవరు పెళ్లి చేసుకోరు, పెళ్లి చేసుకున్నాక కూడా ఈ విషయం ఎవరికైనా తెలిస్తే నన్ను తీసుకువెళ్ళరు, ఎలా వదినా అని చెప్పి అమూల్య అనగానే అప్పుడు నర్మద, లేదు అమూల్య, ఆ విషయం ఎవరికీ తెలియదు అని అంటుంది. ఇక అమూల్య, వదిన ఈ విషయం శ్రీవల్లి వదినకి తెలుసు, ఏ రోజైనా నాన్న ముందు బయట పెట్టే అవకాశం ఉంది, వాళ్ళమ్మ ద్వారానైనా ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది, అందుకే నేనొక నిర్ణయం తీసుకున్నాను వదిన అనగానే ఇక నర్మద, ఏంటమ్మా ఆ నిర్ణయం చెప్పు అని అంటుంది. ఇక అమూల్య, చూడొదినా నా విషయం ఎవరికీ తెలిసినా నన్ను అపార్థం చేసుకుంటారు, అందుకే నేను తిరుపతి మామయ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్న తిరుపతి ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి తల్లి అనగానే అప్పుడు అమూల్య, అవును మావయ్య, అయినా మావయ్యని పెళ్లి చేసుకుంటే తప్పేముంది, నా జీవితాన్ని కాపాడిన వాడివవుతావు, కాదనకు మావయ్య అని అమూల్య అనగానే అప్పుడు నర్మద, అదేంటి బాబాయ్ అలా మాట్లాడతావు, అమూల్యాని పెళ్లి చేసుకుంటే తప్పేముంది, నువ్వు ఇప్పుడు అమూల్య నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, ఆ విశ్వ గురించి ఎవరికైనా తెలిస్తే తన జీవితం ఎప్పటికైనా ప్రాబ్లమ్స్లో పడుతుంది కదా బాబాయ్ అని నర్మద అనగానే అప్పుడు తిరుపతి, సరేనమ్మా మీరు చెప్పినట్టే చేస్తాను అనగానే ఇక నర్మద, అమూల్య, తిరుపతి ముగ్గురు కలిసి గుడికి వెళ్తారు. ఇక గుడిలో విశ్వాకి అమూల్యకి పెళ్లి జరిపిస్తుంది. ఆ తర్వాత నర్మద, బా బాబాయ్ ఇప్పుడు నువ్వు అమూల్యాని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఈ విషయం మావయ్యకి అత్తయ్యకి తెలిస్తే నన్ను ప్రాణాలతో ఉంచరు, ఎలా బాబాయ్ అనగానే అప్పుడు తిరుపతి, అమ్మా నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, ఆ తర్వాత మేం వస్తాం, మేమిద్దరమే కలిసి పెళ్లి చేసుకున్నామని బావతో నేను చెప్తాను, నీ గురించి ఎవరికీ చెప్పం, ఇంటికి వెళ్ళమ్మా అనగానే అప్పుడు నర్మద, లేదు బాబాయ్, అమూల్యాన్ని వదిలేసి వెళ్ళను, చావైనా బ్రతకైనా మీతోటే అని చెప్పి నర్మద అనగానే ఇక అమూల్య, వదిన ఇప్పటికే నాన్న అన్నయ్య మీద చాలా కోపంగా ఉన్నాడు, ఇప్పుడు నువ్వు మా పెళ్లి చేశావని తెలిస్తే నాన్న నిన్ను బ్రతకనివ్వడు, వద్దొదిన నువ్వెళ్ళు అని అమూల్య బ్రతిమిలాడగానే ఇక నర్మద కాదనలేక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక తిరుపతి అమూల్య ఇద్దరు రామరాజు ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఒరేయ్ తిరుపతి, ఏంట్రా ఏం చేశావు, నువ్వు అమూల్యని పెళ్లి చేసుకోవడమేంట్రా అనగానే అప్పుడు అమూల్య, అమ్మ మావయ్య కాదమ్మా, నేనే మావయ్యని పెళ్లి చేసుకున్నాను, ఏమీ అనొద్దమ్మా మావయ్యని ప్లీజ్ అనగానే అప్పుడు వేదవతి, ఒసేయ్ అమూల్య, ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే మీ నాన్న నిన్ను ప్రాణాలతోని ఉంచడే, నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకోవడమేంటే అని వేదవతి అనగానే అప్పుడు అమూల్య, అమ్మ మావయ్యని ఏమీ అనొద్దు, నేను ఒకరిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ వాడు నన్ను మోసం చేశాడు, అందుకే మావయ్యని పెళ్లి చేసుకున్నాను. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే పెళ్ళైన తర్వాత నా జీవితమే నాశనమైపోతుంది, అందుకే ఈ విషయం మావయ్యకి చెప్పి మావయ్య నేను ఇద్దరం పెళ్లి చేసుకున్నామమ్మా అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఒసేయ్, ఇప్పుడు మీ నాన్న ఇంటికి వస్తే ఏం చేస్తాడో కూడా నాకు అర్థం కావడం లేదే, నాకు చాలా భయంగా ఉందే అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు ఇంటికి వస్తాడు. అమూల్యాన్ని తిరుపతిని ఆ వేషంలో చూసి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఒరేయ్ తిరుపతి, ఏంట్రా ఇది, నువ్వు అమూల్య ఏం జరిగిందిరా అనగానే ఇక తిరుపతి, బావా నేను అమూల్యాని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఈ విషయం మీకు చెప్తే ఎక్కడ నన్ను కొడతావోనని ఈ విషయం నీతో చెప్పలేదు బావా అని తిరుపతి అనగానే ఇక అమూల్య కూడా, అవును నాన్న నేను మావయ్యని పెళ్లి చేసుకోవాలనుకున్నా అని అమూల్య కూడా అంటుంది. ఇక ఆ మాటలు విన్న ఇంట్లో వాళ్ళందరూ కూడా తిరుపతి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఒరే మామ, ఏం చేసావురా, నువ్వు అమూల్యాన్ని పెళ్లి చేసుకోవడమేంట్రా అని అందరూ తిడుతూ ఉంటే అప్పుడు అమూల్య, చూడండి మావయ్యని ఎవరు ఏమీ అనొద్దు, నా ఇష్టపూర్తిగానే నేను మావయ్యని పెళ్లి చేసుకున్నాను, ఇంకొక మాట ఎవరేమన్నా ఊరుకోను అని చెప్పి ఇక అమూల్య అందరినీ తిడుతూ ఉంటుంది. ఈ విధంగా విశ్ విశ్వ నిజ స్వరూపం తెలుసుకొని తిరుపతిని పెళ్లి చేసుకున్న అమూల్య నర్ శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.